చత్రపతి యువసేన ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గణపతి నవరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించుకోవడం మా యువసేన సభ్యులందరికీ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా చత్రపతి యువసేన గణనాథుడు స్థానిక పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈ సంవత్సరం అరవై ఒక్క అడుగుల మహాగణపతిని ఏడుకొండలవాడు వెంకటరమణ గోవింద గోవింద అనే ఆ భగవాన్ స్వరూపుడు కలియుగ వైకుంఠవాసుడు రూపాన ఈ సంవత్సరం మనకు భక్తులకు గణపతి వెంకటేశ్వర స్వామి రూపాన దర్శనం ఇవ్వబోతా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరము కొన్ని వర్షాల కారణంగా కొంచెం లేట్ కావచ్చు, కానీ ఖచ్చితంగా ఇంకొక ఎనిమిది తొమ్మిది రోజులలో భగవంతుడు చవితి వారికి సిద్ధమవుతాడని చెప్పి మన ప్రేక్షకులకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ గత సంవత్సరం మనం ఎకో ఫ్రెండ్లీ గణనాథుని ఏర్పాటు చేసుకోవడం సంగతి తెలిసిందే. ఈ సంవత్సరం కూడా మనం ఎందుకు ఇంత స్పష్టంగా ఏర్పాటు చేస్తున్నామంటే మనము కర్రలతోటి, మట్టితోటి, అలాగే జనపనారతోటి, గడ్డితోటి, అనేకంగా ప్రకృతికి సంబంధించినటువంటి ఈ పరికరాలతోటే మనం ఈ యొక్క గణనాథుని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజులలో కూడా అనేక మంది ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టి పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం పర్యావరణం అనేక రకాలుగా హాని కలుగుతూ ఉంది. మనం తీసుకో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఈ కలర్స్ కలుషితం ఏది ఆయిల్ కలర్స్ తోటి గణనాథుని మనం పూర్తిగా నశిస్తాయి. రాబోయే భవిష్యత్ తరాలకు మనం సరైనటువంటి ప్రకృతిని మనం ఇయ్యలేకపోతాం. కాబట్టి మనందరం ఒక సంకల్పం తీసుకొని ఈ రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ ఎకో ఫ్రెండ్లీ గణనాథుని పూజించాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాల్లో లాస్ట్ ఇయర్ గరికపాటి నరసింహారావు, అలాగే రాధాకృష్ణ తోటి భరతనాట్యం, కూచిపూడి, ఒగ్గు కథలు, చిరుతల రామాయణాలు, మహాహోమ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఏ విధంగా జరిపామో ఈ సంవత్సరం అంతకు రెట్టింపు ఉత్సాహంతో జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
দেখা তোকে ভিডিও করছি পারা।